ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అచల గురు మాతాజీ శ్రీమతి శీలం సూర్యకాంతమాంబ సమేత అచల గురుజీ శ్రీ వెంకటదాసార్య సద్గురు మహారాజు కీ జై. సద్గుణ ప్రకాశాంబ శ్రీమతి శీల విజయలక్ష్మి సమేత గురుకరుణానంద కాళిదాసార్య సద్గురు మహారాజు కీ జై. ఈరోజు పూజలు అందుకున్నటువంటి సమరసానంద కోట్ల నల్లపార్య సద్గురు మహారాజుకి చాలా సంతోషం. పెద్దలందరూ కూడా మంచి మంచి విషయాలు చెప్పారు. అయితే నాకు తోచింది నేను ఇప్పుడు చెప్తున్నా, మీరందరూ చాలా జాగ్రత్తగా వినాలి ఈ విషయాల్ని. ఎందుకంటే ఈరోజు మనం ఈ సాంప్రదాయంలోకి వచ్చిన వాళ్ళం కాదు, దగ్గరగా 20, 30, 40, 50 సంవత్సరాలు కూడా అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక రాజుగారి కథ నేను చెప్తా. అది ఏమిటంటే, ఒక రాజుగారు సింహాసనాన్ని అధీకరించి 40 సంవత్సరాలు ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలించారు. ఎంతోమంది గురువుల దగ్గరికి రప్పించి సభలు నడిపి, ఎన్నో వందల సభలు నడిపి, శాస్త్రాలు చదివి, గ్రంథాల్లోది గురువు దగ్గర అనుభవంలోది అంతా కూడా తెలుసుకొని 40 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించిన తర్వాత ఈ సింహాసనాన్ని ఇంత క్రితం ఎంతమందో పరిపాలించారు, రేపొద్దున నా తర్వాత కూడా ఇంకా ఎంతోమంది పరిపాలిస్తారు, ఇక నాకు వైరాగ్యం వచ్చిందని సింహాసనాన్ని కొడుకుకి అప్పగించేసి రాజుగారు అడవిలోకి వెళ్ళిపోయి ఒక గుడిసె వేసుకొని అక్కడ తపస్సు చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఒక గురువు గారు ఆ గ్రామానికి వచ్చి మీ గ్రామంలో విశేషాలు ఏంటని అడిగితే ఒక గురుభక్తుడు, మా రాజుగారు ఈ రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయి అడవిలో నామస్మరణ చేసుకుంటూ ఉంటున్నారు అన్నారు. ఆయన్ని నేను చూడాలి అన్నప్పుడు ప్రతి పున్నమికి వస్తుంటాడు. ఆయన వచ్చి ఒక 5 ఇళ్లలో భిక్షం ఎత్తుకొని గుడిలో కూర్చుని తినేసి వెళ్ళిపోతుంటాడు అని చెప్పారు. అంతవరకు గురువుగారు ఉండి పున్నమి రోజున అదిగో వస్తున్నాడు, అదిగో ఆయనే మాజీ రాజుగారు అని చూపించాడు ఒక భక్తుడు. ఈ గురువుగారు వెళ్ళి రాజుగారు నడుచుకుంటూ వస్తుంటే భుజం తాకించి పడగొట్టేశాడు. కింద పడిపోయాడు రాజుగారు. లేచి అంటున్నాడు, చూడు నువ్వు ఇలా కింద పడేసినంతరాన్న కోపం వస్తుంది అనుకుంటున్నావా? నేను ఈర్ష్య అసూయలన్నీ కూడా జయించేశాను, మంచి వైరాగ్యంలో ఉంటున్నాను, నా రాజ్యాన్ని కూడా తృణప్రాయంగా నా కొడుకు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి అడవిలో ఒక గోచి పెట్టుకుని కౌపీనం కట్టుకొని మరి పున్నమి రోజున వచ్చి 4-5 ఇళ్ళు అడుక్కొని తింటుంటాను, అంత వైరాగ్యం వచ్చింది నాకు ఈ గురువుల వల్ల అని చెప్పేసి అంటే చాలా సంతోషం నాయన అని చెప్పి గురువుగారు ఇటు వెళ్ళిపోయారు, రాజుగారు ఇటు వెళ్ళారు. రాజుగారు వెళ్ళి ఒక 4-5 ఇల్లులు భిక్షాటన చేసుకుని వచ్చి గుడిలో కూర్చొని తినబోతున్నాడు.
మరలా వచ్చారు గురువు గారు. సరిగ్గా నోటి దగ్గర పెట్టుకునే టైంకి వచ్చి నోటి దగ్గర కంచాన్ని ఆ యొక్క దీన్ని పడగొట్టేశాడు. మళ్ళీ అంటున్నారు రాజుగారు, నాకేమన్నా కోపం వస్తుంది అనుకుంటున్నావా? నేను ఎంతమందో గురువులు సేవించాను, ఎన్నో గ్రంథాలు చదివాను, ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చాను, నేను అన్నింటినీ వదిలేశాను, రాజ్యాన్ని కూడా తృణప్రాయంగా వదిలేశాను. ఈ అన్నం లేకపోతే నేను తినను, చచ్చిపోను, నేను అన్నింటినీ వదిలోని, నాకు ఏ కోపము రాదు అన్నాడు. చాలా సంతోషం నాయనా, ఎందుకు చేశావు ఇవన్నీ అని అంటే, మరి పెద్దలు చెప్పారు జన్మరహితం కోసమట, లేదంటే జనన మరణ భ్రాంతి రహితం కోసం అన్నారు. మరి అన్ని గ్రంథాలు చదివి అన్ని ఉపన్యాసాలు విని ఎంతో చేసి వైరాగ్యంతో నేను వెళ్ళిపోయానంటే నీకు జన్మరహితం అనేది జరగదని చెప్పారట గురువుగారు. జరగదా? ఇంత వైరాగ్యం సంపాదించుకున్నా, రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేసా, 40 సంవత్సరాలు గురుబోధలు విన్నాను, ఎన్నో శాస్త్రాలు చదివాను, నాకు జన్మరహితం కలగదా? ఎట్లా స్వామి అన్నాడు. ఏదైతే జన్మకు కారణమైన నేను నేను అనేది ఉందో ఆ నేను నువ్వు వదలడం లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు బోధలు విన్నానంటున్నావు, గ్రంథాలు చదివానంటున్నావు, ఎన్నో చేశానంటున్నావు, కానీ జన్మకు మూల కారణం నేననే అహంకారము. ఆ నేననేది నువ్వు వదలలే. ఈ నేననేది నువ్వు వదలనంత వరకు నువ్వు జనన మరణ చక్రంలోనే తిరుగుతూ ఉంటావు. అప్పుడు అర్థమైంది రాజుగారికి, ఓహో, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని, పరిపూర్ణంలో దీనికి చోటే లేదని, అందరూ కలలో తోచిన శరీరం లాంటి వారని చెప్తే నేను మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని పట్టుకుని వేలాడుతున్నాను ఇంతవరకు, ఇన్ని సంవత్సరాలైనా. అరే ఎంత మంచి బోధ చెప్పి గురువుగారు నా కళ్ళు తెరిపించారని అప్పుడు నేను అనేది తీసి పడేశాడు ఆయన. మన బోధ కూడా, మనం కూడా, నేను కూడా ఒక 25 సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు గురుపదం పత్రిక ద్వారా. కానీ నేను అనేది ఎంతవరకు వాడాలి, ఎట్లా వాడాలి? తను మన ధనములు గురువుకి వినయంగా దారిపోసాము. ఆ రోజే నేను అనేది లేదు అసలు. గురువు మనకు అప్పిచ్చారు, అరే ఇక్కడి నుంచి తను మన ధనములు నువ్వు ఇచ్చింది నా సొమ్మురా, నీకు అరువుగా ఇస్తున్నా, కాబట్టి ఇది గురువు సొమ్మునికి గురువు మీద ఆనబెట్టి నాదేమీ లేదు అంతా గురువుది అనుకుంటూ బ్రతుకు. అప్పుడు నీకు ఏ కర్మ అంటదు, ఏ జన్మ నీకు రాదు. ఈ జన్మలోనే బ్రతుకుండగానే, శరీరం ఉండగానే ఈ నేననే అహంకారాన్ని తీసి పడేసుకో, అప్పుడు నీకు జన్మరహితము లేకపోతే జనన మరణ భ్రాంతి రహితం జరుగుతుంది అని మనందరం కూడా గుర్తించి, ఎన్ని సభలకు తిరిగావు అనేది కాదు, ఎన్ని సంవత్సరాలు ఇందులో ఉన్నామని కాదు, తను మన ధనములు గురువుకి ఇచ్చింది గుర్తుంటే, ఆయన ఇచ్చిన మూడు గుర్తుంటే లేనోడిగానే బ్రతకాలి మనం, బ్రతికుండగానే చచ్చిపోవాలి. ఇది బాగా మీరు మనసులో పెట్టుకుంటారని మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
ద్వాదశ నమస్కారాలు అర్పిస్తూ విరమిస్తున్నా. జై సద్గురునాథ్ మహారాజ్కి.
మోహన్ రావు గారు మంచి ఉపమానం, మంచి భావాన్ని.